ఏంది Varshitha, ఏం చేస్తున్నారు? ఏం దాకా ఏం వీడియో ఏమైతుంది అసలు మీ పంచాయతీ? వీడియోలు పెట్టుకుంటున్నారు, మీకు ఒక కాల్ చేయడానికి వస్తుంది అక్క ప్రాబ్లం ఉన్నప్పుడు.
ఇగో ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేమే సాల్వ్ చేసుకున్నాం. సెకండ్ టైం వచ్చినప్పుడు వీళ్ళందరూ వచ్చిర్రు. ఇక అదే లాస్ట్ అనుకున్నాం, కానీ మళ్ళీ వచ్చి ఇబ్బంది పెడుతున్నా అయితే మాకు తెలియదు.
ఇవాళ రేపు రోజులు బాగాలే, ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటేనే ఎంతో సఫర్ అవుతుంది. అట్లాంటప్పుడు చిన్న ఇష్యూ ఇప్పుడు ఆమెకి సరే చెప్పదు, చెప్పొద్దు అంటాడు వాడు. ఏమైనా వేసేస్తే ఎవరు
టూ డేస్ టూ డేస్ వెతికినాం, వెతికితే దొరకలేదు, దొరకలేదు స్పందన హారిక
వెతికితే తర్వాత దొరికిండు ఆయన. ఆ రోజు దొరుకుతాడని కూడా అనుకోలే మేము అసలు.
అయినా అసలు వాడు ఎవ్వడు అయినా చిన్న పిల్ల, ఆ పిల్లని బెదిరిస్తే నీకేం అంటే నీకు వాడన్నా పంపిస్తుండా?
ఈడెవడైతే వెనకాల ఉండి ఎవరైనా ఒకరు చేపించిందని తెలిసిందో
ఆయన ఏడుంటాడో తెలియదు కదా.
వాళ్ళ అస్సలు వదిలిపెట్టేదే లేదు ఈసారి.
వానికి మాత్రం ఉంది, ఆయన్ని అస్సలు వదలరు.
ఇగో అరే నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ పిల్ల దగ్గరకు వస్తున్నావు చూసుకొని రా. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినావు అనుకో నువ్వు ఇంటికి మళ్ళీ తిరిగి పోవు. లేదా నీకు అంత దమ్ముంటే వాళ్ళని వచ్చి మాట్లాడమా. మీకు ఏమైనా కుళ్ళు ఏమన్నా వీళ్ళ నుంచి ఏమైనా ఉందా, వీళ్ళు ఏమైనా అంటే పగన వచ్చి ముఖం మీద మాట్లాడరా అబ్బాయి.
మాట్లాడమని చెప్పు.
నువ్వు వినలేవనుకో నెక్స్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే
ముందే ఇమ్రాన్ అన్న గురించి యాక్చువల్లీ అందరికీ తెలిసిందే, మీకు ఎవరికి తెలియకుండా అయితే లేదు. ఆయన పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, ఆయన
అన్న ఎంత బిజీగా ఉన్నా అన్న రాలేకపోయినా మేము వస్తాం ఈసారి.
పంపించిండు చాలా అది మాకు.
జల్దీ నడవాలి, ఇంటికి పోదాం.
సో గైస్ అసలు ఈరోజు ఏదో ఒకటి క్లారిటీ తీసుకొని పోదాం వీడికే.
అసలు ఏంది ఇలా ఏం పంచాయతీ ఏందో ఏమో ఊకే
అసలు ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ కూడా ఏం లేదు. Varshitha వాళ్ళ ఇంటికైతే వచ్చినాం ఇప్పుడు. ఏ బాబు కెమెరా పట్టుకుందా?
అసలు ఏమైతుందో నాకు వాళ్ళు చూడు ఒకసారి ఇటు రారా, జర వీడియో పట్టుకో. ఏంది Varshitha, ఏం చేస్తున్నారు? ఏం దాకా ఏం వీడియో ఏమైతుంది అసలు మీ పంచాయతీ?
కనీసం ఇంత అవుతుంటే కూడా ఒక ఫోన్ చేయరు, ఒక మెసేజ్ చేయరు,
ఏమైందో సడన్ సడన్ గా వచ్చిరేంది.
అసలు ఏమైతుంది?
కనీసం ఉత్తప్పుడే చేస్తారా ఏమని ఉంటే? అంటే ఇప్పుడు UnknownPersonపర్సన్ ఎవరో వస్తుండు ఏమో చేస్తుండు అని అంటే అసలు వచ్చేదాకా ఎందుకు చేసుకుంటున్నారు మీరు? నువ్వు రెండు మూడు సార్లు వస్తున్నా అని చెప్పారు, మరి రెండు మూడు సార్లు వచ్చేదాకా ఎందుకు తెచ్చుకున్నావు ఉత్తప్పుడేం?
ఫస్ట్ థింగ్ మీరు మాకు చెప్పలేరు, ఎవరికి ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయకుండా వీడియోలు పెట్టుకుంటున్నారు.
ఇగో
మీకు ఒక కాల్ చేయడానికి వస్తుంది అక్క ప్రాబ్లం ఉన్నప్పుడు.
ఇగో ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేమే సాల్వ్ చేసుకున్నాం. సెకండ్ టైం వచ్చినప్పుడు వీళ్ళందరూ వచ్చిర్రు. ఇక అదే లాస్ట్ అనుకున్నాం, కానీ మళ్ళీ వచ్చి ఇబ్బంది పెడుతున్నా అయితే మాకు తెలియదు.
మళ్ళీ చెప్పిన తర్వాత ఈమెను బెదిరిస్తుండంట, ఇంట్లో చెప్పినా కూడా ఇట్లా అట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పినందుకే ఈమె భయపడకుండా నేను డల్లుగుంది ఏమైంది ఏమైంది అని నన్ను అడిగితే అప్పుడు చెప్పింది నాకు, మమ్మీ ఇట్లా ఇట్లుంది అని చెప్పేసి.
మరి ఎందుకు Varshitha అంత డేరుగుంటావు కదా, ఇప్పుడు ఎందుకు భయపడ్డావు?
కాదక్క, ఆయన నిమ్మకాయలు ఇస్తున్నాడు, నీ మీద మంత్రాలే అలా అది ఇది అని భయపెట్టిస్తుంది, అందుకని ఏమనలే చెప్పిన అక్క.
నువ్వు ఎందుకు షేర్ చేయాలో మమ్మీకి మరి?
మళ్ళా భయపడి ఏమైందని డల్లుగా ఉండేసరికి నేనే అడిగినా, ఏమైంది నాన్న అసలు స్కూల్కి మంచిగానే పోతున్నావు కానీ నీకేమైంది, నువ్వు అనవసరంగా ఎందుకు ఇట్లా భయపడుతున్నావు అంటే అప్పుడు చెప్తుంది మళ్ళీ వచ్చిండు మమ్మీ, మళ్ళీ ఇట్లా చేసిండు అట్లా చేసిండు అనేసరికి మొన్న
అంటే మీ మమ్మీ అడిగేదాకా చెప్పవు, ఏమైనా అయిపోతే
చెప్పలేదా అదే
అయినా
పిల్లకి.
కదా.
భయపెట్టిస్తుందంట ఇంట్లో చెప్పొద్దు అది ఇది అని.
అక్క ఎంత భయపెట్టించినా ఇవాళ రేపు రోజులు బాగాలే, ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటేనే ఎంతో సఫర్ అవుతుంది. అట్లాంటప్పుడు చిన్న ఇష్యూ ఇప్పుడు ఆమెకి సరే చెప్పదు చెప్పొద్దు అంటాడు వాడు, ఏమైనా వేసేస్తే ఎవరు ఎవరు వస్తారు అప్పుడు?
మేము అదే దాని విషయంలో కూడా తిట్టినాం నిన్న.
అంటే చిన్న పిల్ల అవుతుందా పెద్ద పిల్ల అవుతుంది?
తిడితే ఆమె అంటే
అవ్వంగలే చెప్పాలా? ఇగో తప్పు ఈమెది కూడా కాదు, అవ్వంగలే చెప్పేసింది అనుకో రియాక్ట్ అవుతారు కదా. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం, ఎవరో ఒకళ్ళం వస్తాము టీం నుంచి.
అందుకే ఆడ నిన్న కావాలి
ఆ ఇప్పుడు కూడా మమ్మల్ని అన్న పంపించిండు, అసలు ఏంది కనుక్కొని రాపోండి అంటేనే మేము ఇక్కడ వరకు వచ్చినాము.
కాదు అసలు మీరు UnknownPersonPersonFamily అసలు ఏం నడుస్తుంది ఏం కథ ఏం తెలియదు. ఒక ఫోన్ చేస్తలేరు చెప్తలేరు. ఇక మరీ మేము జస్ట్ వీడియోలకని పోతున్నాం, అటు దూరం ఉన్నంత మాత్రాన కాంటాక్ట్ లేకుండా అయితే లేం కదా అక్క.
అయినా
ఎందుకు మీరు అందరు
ప్రాబ్లం వస్తే చెప్పాలి
అసలు
నాకు ఎట్లా చూస్తారో వాళ్ళు
కదా అక్క.
అనుకోలే ఆ రోజు దొరుకుతాడని అనుకోలే. టూ డేస్ మేము వెతికినాము,
మాకు తెలియదా మీరు ఎట్లా చూస్తారో, మాకు
మరి ఒక ఫోన్
కాదు
మస్తు మంచిగా తెలుసు.
చేస్తలేరు,
మాకు టూ డేస్ వెతికినాం, వెతికితే దొరకలేదు, దొరకలేదు స్పందన హారిక
దొరకలే కదనే ఆ రోజు. టూ డేస్ వెతికితే తర్వాత దొరికిండు ఆయన. ఆ రోజు దొరుకుతాడని కూడా అనుకోలే మేము అసలు.
అయినా అసలు వాడెవ్వడు? అయినా చిన్న పిల్ల, ఆ పిల్లని బెదిరిస్తే నీకేం అంటే నీకు వాడన్నా పంపిస్తుండా? అయినా ఆయన చూడడానికి ఒక ఏజ్ పర్సన్ లాగా ఉన్నాడు, కనీసం ఆయనకు ఒక బిడ్డ ఉన్నా వాళ్ళ బిడ్డను కదా అట్లా వేరే వాళ్ళు పడి తూకుంటాడా? అసలు ఇంత తెలివి లేకుండా.
కాదు హారిక, ఇగో అర్థమైపోయింది నాకు. ఏమని అర్థమైంది తెలుసా, ఆయన యాక్చువల్లీ ఆయన పడట్లేదు వీడియోల కోసమే ఆయన అట్లాంటోడు కా అంటే నేను వాళ్ళ ఫ్యామిలీతో ఆల్రెడీ అటాచ్ అయ్యి మాట్లాడడం ఆ రోజు ఎందుకు రాత్రిపూట గొడవ అని చెప్పేసి ఇంటికి రావడం జరిగింది. అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే పోదామంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళే వచ్చి మాట్లాడతాం అన్నారంట. చూద్దాం వాళ్ళు ఎంతవరకు మాట్లాడతారో అసలు ఏం జరుగుతుంది.
ఒక్క నిమిషం వచ్చి మాట్లాడడానికి మనం తప్పేం చేసినాం? మనం మీ దగ్గర ఏమైనా ఉందా? మీరేమైనా ఆయన ఏమైనా అన్నారా?
ఏమనంటే పైసలు అంటుండే, ఏమనంటే పైసలు అంటుండే, ఏం
ఎందుకు ఇవ్వాలంట పైసలు?
పైసలు ఎవరో ఇచ్చేవాళ్ళు ఉంటాయి మీకు.
పదిహేను లక్షలు ఇవ్వాలంట.
ఎవడో ఇచ్చాడు అంటే వాడు ఈమె జోలికి ఎందుకు రావాలా?
కానీ ఈ ఈ బిల్డింగ్ మా ఇంటి బిల్డింగ్ చెప్తురంట, మా మా దిక్కు చూపిస్తురంట వాళ్ళు.
ఇవన్నీ ఎందుకు ఇవ్వాలా?
అంటే ఎవరో ఇచ్చి ఆయన ఈ బిల్డింగ్ లోనే ఉంటాడు అన్నట్టు చూపించిర్రు అంటున్నాడు స్పందన.
మీరు అని చూపించాలే కదా.
ఎన్నిసార్లు మేము కాదంట,
కానీ
మేము కూడా అదే అడిగినాము.
మా బిల్డింగ్ లో ఉన్న వాళ్ళు ఇవ్వాలంట.
కానప్పుడైతే మా వెంట ఎందుకు తిరుగుతావు అక్క?
కానీ ఇగో ఇవన్నీ స్టోరీస్ చెప్తుంటే ఇది కావాలని ఎవరో చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అర్థం అయిపోయింది క్లియర్ కట్ గా ఆయన మాట్లాడిన మాటలు. ఇగో ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడితే ఏమంటే క్షుద్ర పూజలు అంటుండే, ఏమంటే పైసలు అంటుండే, ఏమనంటే పదిహేను సంవత్సరాల నుంచి నాకు ఒకటి తెలిసినోడు ఉన్నాడు అంటుండే ఆ బిల్డింగ్ లో. అసలు ఏం జరుగుతుండో మాకే అర్థం అవుతలేదు అసలు. ఆయన అంటే ఆయన మెంటలీ లేకుంటే
ఒక్క నిమిషం, లాస్ట్ వీడియోలో ఇది కూడా విన్నాం, పోలీస్ కంప్లైంట్ ఇస్తాం అంటే అక్క ఇగో ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి ఎక్కి అంత ఇష్యూ చేసుకోకండి, ఏమున్నా మీరు క్లారిటీగా తీసుకోండి. ఆయన పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాను కానీ పోలీస్ స్టేషన్లో ఎక్కుడు, రోడ్ల మీద ఎక్కుడు, ఆ పిల్ల ట్యూషన్ పోతే ట్యూషన్, స్కూల్ పోతే అసలు ఏంది వన్ ప్రాబ్లం ఏంది మీరు క్లారిటీగా తెలుసుకోండి.
అదే అనుకుంటున్నాం. అదే అదే అదే
కానీ ఇప్పుడు ఈడెవడైతే వెనకాలండి ఎవరైనా ఒకరు
మేము ఉంటాం రమ్మనండి.
ఆయన ఏడుంటాడో తెలియదు కదా
చేపించిందని తెలిసిందో
వాళ్ళ
రమ్మనడానికి.
వానికి మాత్రం ఉంది, ఆయనకి అస్సలు వదలరు.
అస్సలు వదిలిపెట్టేదే లేదు ఈసారి అయితే.
కాదు అక్క, మీరు కూడా ఒక కాల్ చేయకుండా మీరు సొంతంగా డెసిషన్ తీసుకుంటుంటే వీడియో పెట్టేసి అట్లా ఏమైపోయింది అంటే ఇప్పుడు వాడిని ఎంకరేజ్ చేసినట్టు మీరు భయపెట్టడానికి వీడియో పెట్టింది, కానీ ఇప్పుడు వాడు మళ్ళీ రాడని ఏం గ్యారంటీ?
మీరు ఇంకా వీడియోలు పెడుతుంటే వాడు ఇంకా వస్తాడు, వాడు ఓవర్ యాక్టింగ్ చేస్తూనే ఉంటాడు. తప్పించి ఏదున్నా సాల్వ్ చేసుకోండి.
కానీ నువ్వు దొరికినావంటే మాత్రం నీకు చుక్కలు చూపించేదాకా వదలరు రా. నువ్వు ఆలోచించుకొని నీకు ఎవరు చేపిస్తుండ్రో రా.
లాస్ట్ టైమే అసలు వదిలిపెట్టినాం, వద్దు చూసారని మమ్మల్ని ఏమన ఆయన చూడంగా అరే వద్దు ఎందుకు అనిపించింది, అరే మళ్ళీ అది రిపీట్ చేస్తుండు.
ఆ ఫస్ట్ థింగ్ ఎవరైతే చేపిస్తున్నారో వాళ్ళకన్నా దిమాకు ఉండాలి. అది ఆడోళ్ళు వాళ్ళు ఇంకా ఎందుకు పడుతున్నారు?
అక్క ఈసారి మళ్ళీ వచ్చిండు అనుకో,
ఏదో మా కష్టం మేము చేసుకుంటున్నాం, వీడియో చేసుకుంటాం మేము ఆడోళ్ళమై. ఆ మీరు వచ్చి ఇట్లా మా వీడియోలు స్పాయిల్ చేయడము ఎందుకు, ఇంత ఇబ్బంది పెట్టి టార్చర్ చేయడము అవసరం ఏమొస్తుంది మీకు దానివల్ల?
అలా తల్లి బాధపడుతుంది. అరే సెకండ్ సెకండ్ అసలే వదిలిపెట్టి జాబ్ కి పోతుంది, అరే నా పాప వచ్చిందో లేదో అని చెప్పి ఇంకెక్కువ ఆమెకు ఉన్న టెన్షన్ లెక్క ఇంకెక్కువ ఎందుకు ప్రెషర్ పెడుతుర్రా నాయనా.
ఆ ఇంక ఇంట్లో ఒక్కతే ఉంటది ఆమె. స్కూల్ పోతే స్కూల్ దగ్గర ఏమైతుంది, ట్యూషన్ పోతే ట్యూషన్ దగ్గర ఏమైతుంది, ఆ టెన్షన్ ఎందుకు పెట్టాలా? మీ ఇంట్లో కూడా అక్క చెల్లెలు ఉంటారు, ఆ మమ్మీలు ఉంటారు, అట్లా ఇబ్బంది అయితే అప్పుడు మీకు మంచిగా అనిపిస్తుందా? కాదు కదా. ఆలోచించి ఏమన్నారు, ఏ UnknownPersonపర్సన్ అయినా ఎవడైనా ఎందుకు అసలు. అక్క మీరు వాడిని మాత్రం
ఇగో
మేము యాక్చువల్ గా వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మేము ఆయన కొట్టక ముందుకే వాళ్ళ కొడుకు వచ్చి కొట్టిండు అని చెప్పిండు.
వద్దే వద్దు, ఎందుకు వదిలిండు అసలు?
కొట్టి కొట్టి అంటే మేము అసలు కొట్టనే కొట్టలేదు ఆ రోజు.
ఆ రోజు వాళ్ళు ఏదో వీడియో చేసుకుంటుంటే ఏమనంటే వీడియో పెట్టడానికి
ఇగో వీళ్ళందరూ ఉన్నారు కదా ఆ రోజు వచ్చిండ్రు పిలవంగానే.
ఈసారి ఇగో లాస్ట్ టైం కొట్టలేం కదా, కొట్టకున్నా కొట్టినామని బదలం, ఈసారి
పెట్టారు.
ఈసారి కొట్టే చూపిస్తాయి
రా కొట్టే చూపిస్తాం, పక్క చెప్తాం, చెప్పు దెబ్బలు తినే పోతాం. నే లాస్ట్ టైం మరి వద్దు చూడడానికి, అరే వద్దు తాగున్నాడని చెప్పి వదిలేసినాం. ఈసారి అయితే వదిలిపెట్టాలి. ఏడుకైతే మళ్ళీ రా, నువ్వు నువ్వు మళ్ళీ రా, వచ్చినప్పుడే మాట్లాడతాం.
మళ్ళా మాత్రం. కానీ నువ్వు వచ్చినావంటే నీ అంత సిగ్గు తప్పినాడు, నీ అంత దెబ్బలు తినటోడు ఎవడు ఉంటాడు అనుకుంటా నా తెలిసి.
అంటే ఆ కాదు, వాళ్ళు ఏం వాళ్ళు ఏమనుకుంటారు అంటే వెనుకుండి నాకు తెలిసి ఆయనకి అంత టాలెంట్ లేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చాలా ఏజ్డ్ ఉన్నాడు, ఆయనకి అంత టాలెంట్ లేదు.
ఆయన టాలెంట్ లేదే నిన్ను వచ్చి అన్ని అన్ని లాంగ్వేజెస్ మాట్లాడుతుండా? ఎవరో పంపియండి, ఎవరో నేర్పియండి, ఎన్ని లాంగ్వేజెస్ మాట్లాడుతుండ తెలుసా?
అదే అంటున్నా నేను. వాళ్ళు ఆయన వెనకాల ఎవరు ఉన్నారో మాకు కావాలి.
నిమిషంలో పిచ్చోళ్ళని చేస్తుండు ఆయన, నిమిషంలో పిచ్చోళ్ళని చేస్తుండు.
నిమిషాల ఇగో అంటాడు ఒక
ఇప్పుడు తెలుగు మాట్లాడుతుండు, ఐదు నిమిషాలలో కన్నడ మాట్లాడుతుండు.
ఐదు నిమిషాలు, మళ్ళీ ఐదు నిమిషాల్లో లాంగ్వేజ్ చేంజ్ చేసి మళ్ళీ ఇంగ్లీష్
మాకు అట్లా అర్థమైతే అసలు ఆయన రాగానే ఏం చేయాలో.
చూసినామాక
ఇంగ్లీష్ కూడా మళ్ళీ ఫ్రీక్వెంట్ గా.
మాట్లాడుతుండు.
మనిషిని మొత్తం పిచ్చోళ్ళని చేసి ఏదో చేసేసి నువ్వు ఎంత పైసలు గుంజుకోవాలనుకున్నా ఏం చేయాలని మమ్మల్ని దాటే పోవాలి, గుర్తు పెట్టుకో. ఇప్పుడు రాలే మేము, మాకు తెలియదు అంటే సరే అయిపోయింది కానీ రాడనుకున్నాం
ఆక ఇప్పటికైనా తెలిసి వచ్చినాము. నువ్వు ఈ వీడియో చూసినాక నువ్వు మళ్ళీ వచ్చినావు అనుకో, అప్పుడు రానికి వెనకకోము, అర్థమవుతుందా అక్క? నెక్స్ట్ టైం ఒకవేళ వస్తే వెంటనే నువ్వు కాల్ అన్నా చేయక్క, ఎవరు లేరనుకోని మీది మీరే తీసుకుంటే రేపటి రిస్క్ అవుతుంది అక్క ఏదన్నా.
నేను ఎందుకు అనుకుంటా చెప్పు, మీ అందరు లేరా అసలు?
అక్క, ఉన్నాము కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ లా
అసలు ఇంత పెద్ద సెక్యూరిటీ ఉన్నారు, నాకు ఎందుకు చెప్పు అసలు, నాకు అసలు ఆ భయమే లేదు.
కానీ నువ్వు ఒక కాల్ చేసి ఇప్పుడు మేము వచ్చే వరకు నీకు కాల్ చేసిందా?
కాకపోతే ఏంటంటే
లేదు.
అది చూసి నేను అరే నడు స్పందన అసలు ఏమైతుంది, ఏం లేదు అసలు ఆ పర్సన్ ఎందుకు వస్తుండు.
నాకు చేసినా చేయలేదు. ఆ వీడియో చూసి వచ్చినాము.
ఇగో అరే నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ పిల్ల దగ్గరకు వస్తున్నావు చూసుకొని రా, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినావు అనుకో నువ్వు ఇంటికి మళ్ళీ తిరిగి పో.
ఆ రోజు కూడా నీకు కూడా కాల్ చేసి కాకపోతే ఆ రోజు దొరుకుతాడని అనుకోలే. టూ డేస్ నుండి మేము తిరుగుతూనే ఉన్నాం రోడ్డు పైన,
తిరుగుతూనే ఉన్నాం యాక్చువల్లీ.
ఇప్పుడు
వర్షిత భయపడ్డదని.
మేము తిరిగి తిరిగే
మనకి ఒక బాండ్ ఉంది, మరి మేము బయటలో కూడా కాదు కదా, నువ్వు చెప్పకపోయినా వీడియో చూసి వచ్చేయాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది మరి?
అట్లా ఊకే అట్లా అనకమ్మా బయట అట్లా అని కాదు, ఎందుకు అనవసరంగా డిస్టర్బ్
లాస్ట్ టైం
అట్లనే అయిపోయింది ఇప్పుడు.
చేయాలి.
చెప్పింది, ఇప్పుడు కూడా నేను అడిగితే ఏమంటుందంటే ఎందుకు డిస్ అక్క ఎంత ఎంత పెద్ద పనులు ఉన్నా కూడా ఇట్లాంటి విషయాలలో రానికి వెనుక వడ్లు పెట్టుకో, ఆ పని తర్వాతనే చేసుకోవచ్చు, తర్వాత పెండింగ్ అనే పెడతామేమో కానీ ఇట్లాంటి ఒక ఆడపిల్ల విషయం అన్నప్పుడు అందరం కలిసి ఫైట్ చేసిన ఏదైనా అవుతుంది.
ఆ తర్వాత వేసుకోవచ్చు.
అట్లా ఆలోచించారా? మా పనులు పోతావు అని ఉంటే రేపు వస్తే ఎల్లుండి పోతాయి,
ఇవాళ చిన్నగా అయింది, రేపటి పెద్దగా అయితే రేపటి జనం ఇంట్లో ఉంటావు అక్క, ఏమైనా
చిన్నగా ఉన్నప్పుడే చేసుకోండి.
కానీ ఆయన భయపెడుతుండ అక్క, మీ మీద
అయితే.
ఈమెనైనా నువ్వైతే భయపెడితే భయపెడతావా?
నిమ్మకాయ
మళ్ళీ ఫస్ట్ భయపెట్టప్పుడే చెప్పాలా? రెండు మూడు సార్లు భయపెట్టి వెనకాల పడ్డాక చెప్పొద్దు.
ఏ ఇంట్లో మీ అమ్మ మీద ఒర్రనికి వస్తుంది, బయట ఎందుకు వాగనికి రాదు?
ఆడు చేస్తే ఏమైపోవాలి చెప్పకపోని.
ఏంది వచ్చి మళ్ళీ చెప్పాలి కదా.
మంత్రాలు చేస్తుండు, నీ మీద నిమ్మకాయలు పడేస్తా అది అని బెదిరిస్తుండు.
ఇగో నువ్వు చిన్న పిల్లవు కాదు భయపడనీకి, డేర్ ఉంది కదా నీకు, నీకు లేదా?
బెదిరిస్తే నువ్వు బెదిరిపోతావా?
నువ్వు ఎట్లా మాట్లాడతావు బయట ఒక మనిషి ముంగట రివర్స్ టు రివర్స్ ఎట్లా మాట్లాడతావు? అట్లనే మాట్లాడతాడు.
రోడ్డు మీద అంతమంది
ఎవరికో భయపడుతున్నావు
రోడ్డు మీద గట్టిగా అరిచినా కూడా అంకుల్ అంకుల్ అంటే ఎవరైనా ఒకరు వస్తారు తెలుసా?
తిరుగుతారు, అందరు వస్తారు, ఎందుకు రారక్క?
అంకుల్ అంకుల్ ఇట్లా అంటుండే సతాయిస్తుందంటే రారా?
అని అందరికీ వదిలే. మీ మమ్మీకి నువ్వు ఫస్ట్ వెంటనే ఇట్లా అయింది మమ్మల్ని చెప్పాలా, భయం ఎందుకు?
రెండు రోజుల తర్వాత చెప్పింది, రెండు మూడు రోజులు వెనకాల పడితే మూడో రోజు చెప్పిందంట.
ఏమైంది ఏమైందంత నా నార్మల్గా చాలా యాక్టివ్ ఉంటుంది. ఇంటికి రాగానే చాలా డల్ కాదు టైపులా పడుకోవడం, సుస్తు సుస్తు చేయడం. అంటే నేను అడిగిన ఏమైంది వర్ష ఏమైంది అంటే ఏం కాలే, టూ డేస్ నుంచి కూడా ఏం కాలే ఏం కాలంటే తర్వాత భయపడుకుంటే తర్వాత చెప్తుందా మమ్మీ ఇట్లా అయింది ఇట్లా అయింది ఇట్లా అవుతుంది నాకు భయం అవుతుంది.
మన తప్పు లేదు, భయపడొద్దు.
పోయినసారికే పోయినసారి ఫీవర్ వచ్చింది, ఓ ఫీవర్ వచ్చినప్పుడు కూడా హారిక వచ్చింది చూడ్డానికి.
అంతే.
నీకు ఎగ్జామ్స్ ఏమో ఉండేనంట.
నాకు అర్థం కాదు, ఈమె చెప్పలేదంటే నువ్వు ఏమైనా తప్పు చేస్తున్నావా? ఆ నువ్వు తప్పు లేనప్పుడు నువ్వు ఎక్కడి వరకైనా ఫైట్ చేయని, వెనకాల ఇంతమంది వస్తాం.
చెప్పు.
నువ్వు తప్పు చేస్తేనే నువ్వు ఆగిపోవాల్సి వస్తుంది. ఎప్పుడన్నా గుర్తు పెట్టుకో, నువ్వు తప్పు చేయలేవు కదా, ఫైట్ చేయి. నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇవాళ రేపు ఇట్లా పుసు పుసు ఉంటే వేసుకొని పోతారు.
లేదు
వానితోని మనకి ఏం వచ్చేది లేదు భయపడనీకి.
నువ్వు మేము ఇద్దరమే ఉంటున్నాం కదా అందుకని భయపడ్డా.
వాడేం మన చుట్టం కాదు, వాడేమన్నా మనం సాత్తలేడు, వాడేం మన కష్టాలు పంచుకుంటలేడు.
కాదక్క, మేము ఇద్దరం ఉన్నాం కదా ఇంట్లో, ఇంట్లో ఆడోళ్ళే అక్క.
ఇద్దరుంటే మమ్మీ మమ్మీ వేయలేదు అనుకో కాల్, నువ్వు ఎందుకు వేయలేవు, ఎందుకు మెసేజ్ చేయాలి? ఉత్తప్పుడు రీల్ పంపడం అవి ఇవి చేస్తావు కదా, మరి అట్లాంటప్పుడు కాల్ చేసి అక్క ఇట్లా ప్రాబ్లం చెప్పనీకి రాలే?
మీరు బిజీ ఉన్నారని చేయాలి అక్క.
ఎంత బిజీ ఉన్నా ఇట్లాంటి సిచ్యువేషన్ అంటే రామా?
ఎందుకు లాస్ట్ టైం రాత్రి ఒకటి రెండు గంటలకైతే రాలేమక్క.
రాలే, అవును వచ్చి అందరు వచ్చి
అంత బిజీ ఉన్నా కూడా ఇట్లాంటి విషయాలు వెనక పోము, అది ఎవరన్నా ఉండని. బయట వాళ్ళకే పోతాము, మన అనుకున్న వాళ్ళకి మనకు పోవడానికి ఏంది చెప్పు?
లేదు
నువ్వు అయినా కానీ అంత పెద్దోడివే ఉన్నావు, నువ్వు ఎవరో ఒక ఈమెకి ఒక అంటే ఒక ఫాదర్ స్టేజ్ నుండి ఉన్నటోడివే ఉన్నావు నువ్వు, ఒక ఫాదర్ ఏ
ఒక తాత, ఫాదర్ కూడా కదా, ఒక తాత. అరే ఆయన
ఆయన తాతనే చాలా.
అయితే ఏ అంత పెద్దోడు అయితే వెల్ మెచ్యూర్డ్ మైండ్ ఉంటది కదా, ఎందుకు అవన్నీ అలా చిల్లర లెక్కలకి అంత ఆ
ఆయన మస్తు కూడా నాకు తెలుసు, చాలా గ్రాడ్యుయేట్ తెలుసు. ఒక five minutes five minutes different different languages మాట్లాడుతుండు, మొత్తం కన్నడ
English మాట్లాడుతుంది, తెలుగు మాట్లాడుతుంది, కన్నడ మాట్లాడుతుంది.
అవన్నీ మాట్లాడి మనిషిని పిచ్చోళ్ళని చేసి ఏదో సాధిద్దాం అనుకుంటున్నావు, కానీ మేము ఉన్నంత వరకు ఇల్లు ఉన్నంత వరకు నువ్వు ఏం సాధించలేవు.
మాట్లాడుతుండు, మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తుండు.
నీకు ఎవడైతే పంపుతుండో వానికి పోయి చెప్పుకో, లేదా నీకు అంత దమ్ముంటే వాళ్ళని వచ్చి మాట్లాడమా. మీకు ఏమైనా కుళ్ళు ఏమన్నా వీళ్ళ నుంచి ఏమైనా ఉందా, వీళ్ళు ఏమైనా అంటే పగన వచ్చి ముఖం మీద మాట్లాడరా అబ్బాయి.
మాట్లాడమని చెప్పు.
అంతే ఇంకా పిల్లంకలా పడుతున్నావు, ఇజ్జత్ అనిపిస్తలేదు, తొక్కుతారు ముఖం రివీల్ చేస్తే.
నువ్వేదో వీళ్ళని గ్రిప్ లో పెట్టుకుందాం అనుకుంటున్నావు కానీ నువ్వు అనుకున్న క్యాండిడేట్స్ ఈడ లేరు, అర్థమవుతుందా? నువ్వు ఎంతగానో ఎంత భయపెట్టినా ఎవడిడ భయపడేటోడు కాదు. నువ్వు అనుకున్న నీ ఆటలు కూడా సాగేయడు, అర్థమవుతుందా? నెక్స్ట్ ఇక వాళ్ళు ఫోన్ చేసినా లేకున్నా పక్కన ఎవరు లేరా చెప్పనీకి, అప్పుడు వాళ్ళు పిలిచి కొట్టు పిచ్చి దాకుంది ఇక వానికి, అప్పుడు వరకు వాడు మారడిగా.
ఈసారి రామ్మ, ఇగో ఇగో ఈ వీడియోను చూసిండట్టయితే నెక్స్ట్ మేమే పిలుస్తున్నాం కదా, నీకు ప్రాబ్లం ఉంటే రా చెప్తున్నామా, నెక్స్ట్ టైం రా మాట్లాడదాం, క్లారిటీ తీసుకుందాం. అంతే కదా. ఆ పిల్లనికలు ఇంకోసారి పోయినాం అనుకో నువ్వు మళ్ళీ రిటర్న్ కూడా పోవు. అందరిని పిలుస్తాం ఈసారి అయితే. ఈసారి మేము వచ్చినాం కదా, ఈసారి అందరు వస్తారు, గుర్తుపెట్టుకో.
వస్తే వస్తే మనకు కూడా తెలుస్తుంది వాని వెనకాల ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ వాని వెనకాల ఎవడైతుండో ఆ చిల్లర గాడు, చిల్లరది ఎవరితో అది ఎవడో కానీ వాళ్ళు కూడా మనకి ఎవరో తెలుసు, మనకు సేఫ్ ఉంటది అక్క.
చిన్న పిల్లల్ని భయపెట్టడం ఏంది?
ప్రతిసారి ఎందుకు ఆ ప్రతిసారి
అయినా ఏమనుంటే పెద్దోళ్ళు పెద్దోళ్ళు చూసుకోవాలి కానీ ఇంకా చిన్న పిల్ల ఏమన్నా చెప్పు.
అదే రీతి రివాజ్
అరే
ఏ నాకు అర్థమైపోతుంది, ఆడ ఎవరో వెనకాలండి ఈయనతోని మొత్తం
లేకుండా ఉంటారు ఇక అట్లా.
అరే వాళ్ళది వాళ్ళు బతుక్కొని వాళ్ళది వాళ్ళు తినుకుంటా ఉంటురు.
డైరెక్షన్ చెప్పిస్తుండు.
పక్కింటి పోయి అడుక్కుంటలే, పక్కింటి దగ్గర ఎవరి జోలికి వాళ్ళు పోరు. పోనప్పుడు మన జోలికి ఎవడన్నా వస్తే వదిలిపెట్టారు. అది కూడా గుర్తు పెట్టుకొని ముందడికెయ్యి.
ఆ అనుకుంటున్నట్టుండు మరి ఎవరు లేరు అని చెప్పేసి. మాకైతే చూస్తున్నారు కదా, మేమైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీడియో పెట్టినందుకే ఇద్దరు వచ్చిరంటే ఇక ఎవరన్నా వచ్చి మాతో ఏమని అనుకున్నారు అనుకో, మొత్తం టీం అంతా దిగుతారు, మీ ఇష్టం.
ఫేస్ రివీల్ చేస్తే ఇంకా
పోలీస్ కంప్లైంట్ అంటే ఒక ఆడపిల్లని పెట్టుకొని ఊకే పోలీస్ స్టేషన్ మెట్లు
అది కూడా కరెక్ట్
ఆ
ఎక్కి దిగడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము పోలీస్
కాదు.
ఆమెకి ఫ్యూచర్ ఉంది, ఆమె ఇంకా చిన్న పిల్ల, చదువుకునే పిల్ల, ఆమెను తీసుకొని పిఎస్ ఎక్కే అంత స్టేజ్ కి మేము రావాలనుకుంటలేం.
స్టేషన్కి వెళ్ళలేదు.
అందుకనే ఏమున్నా డూవో డై లెక్క ఫైట్ చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళ ఇంట్లో గాలి కొట్లేసిరేమో మీ ఇంట్లో పెరిగిన ఆడపిల్లలని, కానీ ఇక్కడ అట్లా లేదు. అట్లా వస్తారని కూడా ఆలోచించకు. ఏడికన్నా గుంజుద్దాం, ఏడికన్నా తీద్దాం, రోడ్డు మీదకి వేద్దాం అని అనుకుంటే నిన్నేస్తాం అదే అదే రోడ్డు మీదకి.
నీకు అట్లా కాదన్నా ఏమన్నా కావాలన్నా ఫేస్ టు ఫేస్ అడగాలి, అంతేగాని ఇట్లా ముసుగేసుకొని గుద్దులాట ఏంది ఇది ముసుగులా?
అడగాలి, నీకు పైసలు కావాలన్నా నీకు ఏది కావాలన్నా. ముసుగులు నిజంగానే ముసుగులో గుద్దులాట అయిపోయింది ఇప్పుడు ఇది నార్మల్ గానే చెప్పాలంటే.
ఏమైనా కావాలంటే ఫేస్ టు ఫేస్ అడగాలి,
ఇగో అక్క ఇప్పుడు చిన్నదైంది, పెద్దదయ్యే వరకు చూసుకోకండి. ఇప్పుడు రెండు మూడు సార్లు భయపెట్టించిండు, ఈసారి వచ్చిండా డైరెక్ట్ రండి మాట్లాడదాం, అయిపోతుంది, ఇవన్నీ గొడవలు లేకుండా.
ఇప్పుడు అదే అన్న పంపించింది కాబట్టి వచ్చిన, ఏమైందో తెలుసుకొని రమ్మంటే వచ్చినాం.
సపోర్ట్ కావద్దు అని.
అందుకని ఒకసారి మేమే వార్నింగ్ ఇస్తున్నాం కదా, మేము చెప్తానన్నా నువ్వు వింటే నీ మంచి కోసం వెల్ అండ్ గుడ్, నువ్వు వినలేవనుకో నెక్స్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయితే
ముందే ఇమ్రాన్ అన్న గురించి యాక్చువల్లీ అందరికీ తెలిసిందే, మీకు ఎవరికి తెలియకుండా అయితే లేదు. ఆయన పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, ఆయన
అన్న ఎంత బిజీగా ఉన్నా అన్న రాలేకపోయినా మేము వస్తాం ఈసారి.
పంపించిండు చాలా అది మాకు.
ఇప్పుడు మేము ఆడోళ్ళం వచ్చి మాట్లాడుతున్నాం, నెక్స్ట్ మా టీంలో నా మొగలు వచ్చి మాట్లాడి వేరే అయిపోతుంది, అది కొట్లాట
లా
ఇప్పుడు ఆడాలి ఇంత ఫైర్ మీద ఉన్నారంటే ఇక బాయ్స్ గురించి మీరు ఆలోచించండి, వాళ్ళైతే ఇంకో ఇంకా వేరే
అయిపోతుంది. అర్థమవుతుందా?
అక్క ఇగో
వేరే ఫైర్
మేమైనా
వాళ్ళు
మీద ఉంటారు.
ఎందుకంటే ఒక ఏజ్డ్ పర్సన్ మేము రెస్పెక్ట్ ఇచ్చి ఆగుతున్నాం, మాకు మర్యాద తెలిసిన మనుషులం కాబట్టి అంతే.
వీళ్ళు అక్క వాళ్ళు రావాలా వీళ్ళు రావాలని కూడా అవసరం లేదు. మన తప్పు లేనప్పుడు మనం ఎక్కడి వరకు పోయి ఫైట్ చేసినా మనకు ఒక పాయింట్ ఉంటది ఆపోజిట్ పర్సన్ నుంచి, అంతే. ఇప్పుడు మనం ఎవరి పైన కూడా డిపెండ్ కావద్దు అక్క.
ఫస్ట్ నువ్వు భయపడకు, భయం పడాల్సిన అవసరమే లేదు.
మన మన
ఈడ నీ మిస్టేక్ ఏం లేదు, నువ్వు ఏం చేయలే. వాడు ఎవ్వడో UnknownPersonPersonకి నువ్వు ఎందుకు భయపడాలా?
బెదిరిస్తుండ అక్క ఆయన.
చిన్న పిల్ల కాదు బెదిరిస్తే భయపడనీకి.
ఇగో ఈ గల్లా బట్టి పది మందిని పిలిస్తే ఎవడన్నా వస్తాడు రోడ్డు మీద రాడక్క.
ఆ
వస్తారు.
అరుస్తావు కదా అందరి మీద అరుస్తావు కదా మళ్ళీ నువ్వు.
ఇయ్యాలటి దినం వీనికి భయపడుతున్నావు, రేపటి దినం స్కూల్లో ఒకడు ఇట్లా అన్నాడు, కాలేజ్ ఒకడు ఇట్లా అన్నాడు, అట్లా వాళ్ళకి భయపడాల్సి వస్తుంది.
ఇంట్లోనే కూర్చుంటావా ఏడ్చుకుంటా ఇప్పటికి?
భయపడితే బతకలేం వస్తా. ప్రతి దాంట్లో మమ్మీని ఇన్వాల్వ్ చేయాలి. మమ్మీ కన్నా ముందు మనమే వాడిని దబాయించేటట్టు ఉంటే అప్పుడు మన జోలికి ఎవరు రారు. అరే ఆమె డేంజర్ రా, ఆమె జోలికి పోద్దు అన్నట్టు మనకు ఉంటది. మనం ఇట్లా భయపడుకుంటుంటే మనం భయపెట్టడానికే వస్తారు, మనం తొక్కేనికే వస్తారు.
ఇంకా తొక్కేయాలనే చూస్తారు ఇంకా.
భయపడకు. ఏమున్నా ఫేజ్ అక్క, ఒకసారి ఎవరైనా వస్తే కాల్ చేయండి సరేనా?
Thanks, మీరు చూసి వచ్చినందుకు చాలా thanks.
అరే thanks కూడా అవసరం లేక ఇగో మన పిల్ల మనకి ఏమన్నా ఇగో ఈమెకేమనైనా అది మనందరి మీదకి వస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే వచ్చినాం.
అరే thanks ఎందుకు అక్క,
ఇగో నువ్వు ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ ఉంటావో అంత ముందుకు వెళ్తావు. నువ్వు ఎప్పుడైతే భయపడుకుంటే గిట్లనే ఆడి ముసుగులాట ఆడిస్తున్నట్టు నువ్వు ఆడినావు అనుకో అట్లనే కూర్చుంటారు.
మెయిన్ ఇంకా
ఏదున్నా డేర్ అండ్ డాష్ ఉండాలా. నువ్వు తప్పు చేయనంత నువ్వు తప్పు చేస్తేనే నువ్వు ఆగిపో అంతే. అట్లా ఏం లేదక్క.
ఏ అవన్నీ ఏం వద్దక్క.
ఇగో Thanks అని ఏం లేవు. మన
మెయిన్ మీ మమ్మీ నుంచి టెన్షన్, ఎందుకంటే ఇప్పుడు మన నువ్వంటే ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పుకోవాలి, నీ ఫ్రెండ్స్ ఉన్నారు. మమ్మీ అటు వర్క్ ప్రెషర్, ఇటు నీ గురించి ఇవన్నీ పెట్టుకొని మధ్యలో ఈ కొత్త ప్రెషర్ ఆమెకి ఎట్లుంటుంది చెప్పు పాపం. సింగిల్ పేరెంట్ అయి ఉండి ఇవన్నీ చూసుకొని కష్టం అవుతుంది, అర్థం చేసుకోండి.
అసలు ఇంకా బిడ్ ఇప్పుడు అన్ని ఈమె కోసమే చేసి ఇప్పుడు ఈమెకి ఏమైనా అయితే వాళ్ళ తల్లి కూడా తట్టుకోలేదు కాబట్టి అవన్నీ ప్రెజర్ పెట్టకుండా నువ్వు మంచిగా ఉండి ఆడెవడో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేమే వస్తాం.
నువ్వు ఎప్పుడు ఏమున్నా చెప్పాలి, కనీసం నీకు భయం అయినా కూడా మమ్మీకి చెప్పుకోవాలి ఫస్ట్.
I hope ఈ వీడియో విషయం రాడు. ఒకవేళ వచ్చుంటే మాత్రం విత్ ఇన్ సెకండ్స్ ఫోన్ చేయక్క, ఎంత దూరం లేదు రానికి.
వచ్చుంటే మాత్రం మేమే వస్తాం అక్క ఈసారి. నువ్వు కెమెరా ఆన్ చేయకు, మేమే పెట్టుకొని వస్తాం ఈసారి కూడా. ఏడికైతే అడిగని తగ్గిద్దాం అంత అంతకంటే ఎక్కువ మేము ఇంకా మాట్లాడడం. ఈ వీడియో కూడా పెడుతుంది కూడా నీ కోసమే, నువ్వు చూడాలనే. నేను ఎవడైతే పంపిస్తుండో వాళ్ళ కోసమే మళ్ళీ రావాలి. ఇంకో అరే నువ్వు ఇంకా వచ్చినా కూడా నీ ఇమ్ము నువ్వే ఉంచుకున్నట్రా, అంతకంటే ఇంకెక్కువ చెప్పము. ఇంకా మాకు బూతులు వస్తాయి.
నువ్వు దీన్ని చెప్పాలంటే ఇది నీకు ఆన్ కెమెరా వార్నింగ్ అనుకో, అట్లా నన్ను నీకు అర్థమై నువ్వు రాకుండా ఉంటావేమో అనుకుంటున్నాం. చూద్దాం ఇక సర్నా, టెన్షన్ ఏం తీసుకోకండి.
పోనీ అక్క ఇగో మీరైతే ఏం టెన్షన్ తీసుకోకు, మేమందరం ఉన్నంత వరకు మీకు కానీ ఈ మాకు కానీ ఎవ్వరికి ఏం కాదు. మన దాంట్లో అంతగానం సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా కొంచెం మంచిగా ఉండి మీ వీడియోలు మీరు చేసుకోండి.
నువ్వు ఒక్కదాన్ని స్టాండ్ తీసుకోవడం అలవాటు చేసుకో వస్తా, ఈడాని కాదు. ఇప్పుడు your grown up, అర్థమవుతుందా? ఆలోచించి మంచిగా ధైర్యం, మమ్మీకి నువ్వే ధైర్యం చెప్పాలా సర్నా?